అందరికీ నమస్తే అండి. తక్కువ డబ్బులతోటి ఎక్కువ సామాన్లు తెచ్చుకోవాలంటే డీమార్ట్ షాపింగ్ అయితే చేయండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను ఇక్కడ చూపించేది ఎల్లో కలర్ బాండీలు అయితే ఫైవ్ ఫిఫ్టీ పడ్డది చూడండి, చాలా బాగుంది. ఒకటైతే నేను సెట్ అయితే తీసుకున్నాను, థౌజండ్ రూపీస్ లోపలనే ఉన్నాయి. దాంట్లో మూడు సెట్లు అయితే వచ్చాయి. కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను నేను, చిన్న చిన్న బౌల్స్ అవి చాలా అంటే చాలా బాగున్నాయి. పదమూడు రూపాయల నుంచి అయితే పడ్డాయి చిన్న చిన్న బౌల్స్ అయితే. కొన్ని బౌల్స్ ఫార్టీ రూపీస్ అలా పడ్డాయి. నిజంగా ఎవరైనా కిచెన్ ఐటమ్స్ తెచ్చుకోవాలంటే డీమార్ట్ షాపింగ్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, చాలా తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. మనం ఎక్కువ తెచ్చుకోవాలి, తక్కువ డబ్బులు పెట్టాలంటే కంపల్సరీ అయితే డీమార్ట్ షాపింగ్ అయితే వెళ్ళండి. ఇది వచ్చేసి ఎక్కడ ఉంటున్నా కేపీహెచ్పి అండి, ఫోరం మాల్ ఆపోజిట్ లైన్లో అయితే ఉంటుంది కూకట్పల్లిలో. ఇక్కడైతే ఈరోజు నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ మూడు అంటే మూడు కలిపి ఒక సెట్ రూపంలో అయితే వచ్చింది. ఇక్కడ దోశ బ్యాటరు అలానే బాగుండి ఒకటి బౌల్ లాగా వచ్చింది చూడండి. ఇక్కడ నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా అంటే బాగా నచ్చినాయి నాకు ఈ క్వాలిటీ చూడండి. చూడండి ఇక్కడ మనము బగారా రైస్ కానీ ఏదైనా వెజిటబుల్ రైస్ చేసుకోవడానికి చాలా బాగుంది, వెయిట్లెస్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలానే రెండు గరిటెలు కూడా అయితే ఇచ్చారు చూడండి. ఈ విధంగా అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ నేను చిన్న చిన్న బౌల్స్ అయితే కూడా తీసుకున్నాను. ఇక్కడ ఇవే కాదు, అలానే బాటిల్స్ కూడా రేట్లు అయితే చాలా అంటే చాలా తక్కువ. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లేటు ఇలా చాయ్ పెట్టుకోవడానికి ఇలా తీసుకున్నాను నేను ఒకటి. చూడండి బౌల్స్ ఈ విధంగా అయితే నేను దోశ బ్యాటర్ కానీ లేకుంటే ఏదైనా చట్నీలు అయితే తీసుకోవడానికి అనేది తీసుకున్నాను. నాకు వీడియోకు కుకింగ్ చేస్తున్నా కదా, వీడియోకు పనికొస్తాయని కొన్ని ఐటమ్స్ అయితే నేను తెచ్చుకున్నాను చూడండి. ఇవి కొత్తగా వెరైటీగా అయితే వచ్చాయి, చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. చూడండి మా చెల్లి మా ఆడపడుచు అయితే ఇవి సెలెక్ట్ చేశారు. ఇవి చూడండి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, పదమూడు రూపాయలు అయితే పడ్డాయి. ఇక్కడ చాలా బాగున్నాయి, వాళ్ళు సెలెక్ట్ చేశారు మొత్తం అయితే ఐటమ్స్ చూడండి. ఈ విధంగా అయితే నేను కొన్ని అయితే ప్లేట్లు కూడా అయితే ఇలా వెరైటీగా అయితే వచ్చాయండి. టిఫిన్ తినడానికి చిన్నపిల్లలకు ఇలా మనం ఏమైనా పెట్టుకోరని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి కానీ ఏదైనా కానీ బాగుంటాయి. పూజ దగ్గర కానీ పెట్టుకోవడానికి పువ్వులు కానీ ఏమైనా పండ్లు కానీ పెట్టుకోవడానికి ఈ ప్లేట్లు చాలా బాగున్నాయి. ఇది గంధము కుంకుమ దేవుడి దగ్గర ఫోటోలకు నేను అని తీసుకున్నాను పెట్టుకోవడానికి. ఇలా కూరగాయలు కట్ చేసేది మా పిల్లలకైతే వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను చూడండి. ఇవైతే ట్వంటీ వన్ ఒక రూపీస్ ఏం పడ్డది బాటిల్. ఇవైతే ఫిఫ్టీ నైన్ ఎంత పడ్డాయి. నాప్కిన్లు కూడా నేను రెండు సెట్లు అయితే మా పిల్లలకు తీసుకుని వచ్చాను స్కూల్కు చూడండి.
తక్కువ డబ్బులకు ఎక్కువ షాపింగ్ చేయాలనుకుంటే డిమార్ట్ కంపల్సరీగా అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. తక్కువ ప్రైజులు అయితే వచ్చాయి. చూడండి, ప్రతి ఒక్కటైతే అక్కడ బిల్లు అయితే ఉంది. ఆ ప్లేట్ల మీద నేను చూపిస్తున్నా చూడండి. దగ్గరికి ఫార్టీ రూపీస్ అలా పడ్డాయి చూడండి. ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా అయితే పడ్డాయండి. చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదండి ఈరోజు వీడియో.